హాయ్ అందరికీ, నేనైతే న్యూ ఇయర్ రోజు మైదా షుగర్ లేకుండా హెల్తీ కేక్ ప్రిపేర్ చేశాను. దానికోసం వన్ కప్ ఉప్మా రవ్వ, వన్ కప్ బెల్లం, one and half cup milk తీసుకొని మూడు కలిపి పక్కన పెట్టుకున్నాను. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. నేను సూపర్ మార్కెట్లో చాకో చిప్స్ తీసుకువచ్చాను. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, కేక్ మరీ ప్లెయిన్గా ఉంటే బాగుండదని చాకో చిప్స్ తెచ్చి యాడ్ చేశాను. గీలో జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కప్ ఆయిల్ ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా రవ్వ మిక్సర్లో కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. చూడండి, పాలన్నీ అబ్జర్వ్ చేసుకొని ఉప్మా రవ్వ చాలా గట్టిపడింది. ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మిక్సర్లో half tea spoon baking powder వేసాను. టిన్నర్కి ఆయిల్ రాసి పిండి వేసి పక్కన పెట్టుకున్నాను. మందపాటి గిన్నె పెట్టుకొని హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు కేక్ టిన్నర్ తీసుకొని ఈ మిక్సర్ని కేక్ టిన్నర్లో వేసి ఈ బాండీలో ఉంచాలి. నేనైతే నలభై ఐదు నిమిషాలు ఉంచానండి, ఎందుకంటే మంచి కలర్ రావడం కోసం. అంతే, కేక్ రెడీ అయిపోయింది చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, స్పాంజీ స్పాంజీగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.